గత ఐదేళ్లుగా సెట్స్ మీద ఉన్న power star Pawan Kalyan Harihara Veeramallu చిత్రం కోసం అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ నెల ఇరవై నాలుగో తేదీన పాన్ ఇండియా లెవెల్లో విడుదలకు రెడీ అవుతూ ఉంది. క్రిష్ జాగర్లమూడి జ్యోతికృష్ణ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్రం కోసం అభిమానులు తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీ నుంచి ట్రైలర్ను గ్రాండ్గా మొదలుపెట్టేశారు మేకర్స్. పవన్ కళ్యాణ్, త్రివిక్రమ్ శ్రీనివాస్ ఈ యొక్క ట్రైలర్ను చూసి అద్భుతంగా ఉందని వారు కామెంట్ చేసిన విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక తాజాగా విడుదలైన హరిహర వీరమల్లు ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఒక వీరుడి కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అంటూ మొదలైన ట్రైలర్ ఈ భూమి మీద ఉన్నది ఒకటే కోహినూర్, దాన్ని కొట్టి తీసుకురావడానికి తిరుగులేని రామబాణం కావాలి అంటూ తనికెళ్ళ భరణి వాయిస్తో వీరమల్లుగా పవన్ కళ్యాణ్ ఎంట్రీ అదిరిపోయింది. ఇక పవన్ కళ్యాణ్ గుర్రం పైకి ఎక్కిన సీన్స్ చూస్తే అభిమానులకు గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు మేకలు తినే పులిని చూసుంటారు, ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బులిని చూస్తారు అంటూ పవన్ కళ్యాణ్ చెప్పిన డైలాగ్, నేను రావాలని చాలామంది ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు, కానీ నేను రాకూడదని మీరు చూస్తుంటారు, వినాలి వీరమల్లు చెప్పింది వినాలి అంటూ పవన్ కళ్యాణ్ కూల్గా డైలాగ్స్ ట్రైలర్స్కు హైలైట్గా నిలిచాయి. అంతేకాదు మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ఇరవై నాలుగు గంటల్లోనే ఫార్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ను సంపాదించుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలో సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. ఇక ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన అక్కినేని హీరో కింగ్ నాగార్జున తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు, ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క యాక్షన్ సీన్స్ కానీ, అలాగే మీరు గుర్రపు స్వారీ చేసిన విధానం కానీ, మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ మరో లెవెల్లో ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఇన్నేళ్ల తర్వాత మీ నుంచి సినిమా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అటు రాజకీయాలను ఇటు సినిమా ఇండస్ట్రీని బ్యాలెన్స్ చేస్తూ మరెందరికో ఆదర్శంగా నిలవడం నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మరీ ముఖ్యంగా నిధి అగర్వాల్కు మీకు మధ్య వచ్చిన సీన్స్ కూడా చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ కింగ్ నాగార్జున చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.